కదిరి నుంచి వీరు నిరుపేదలకు సహాయం చేస్తూ ఉంటూ, బ్లడ్ క్యాంప్స్ పెడుతూ ఉంటూ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కార్తిక్ రెడ్డి, హైదరాబాద్. సో అందరూ మీ యొక్క అవార్డు తీసుకుని, అదే విధంగా అందరూ వస్తే మనం ఒక రెండు నిమిషాలు group photo తీసుకొని మనం డిన్నర్కి వెళ్దాం.
Sir, ready sir, ready sir, ready sir. Okay sir, thank you.
కార్తిక్ రెడ్డి, హైదరాబాద్.
మహానుభావులు అందరికీ మా వందనాలు అనే విధంగా చైర్మన్ బాలు గారు చేస్తున్నటువంటి ఈ కృషి నేను ఫస్ట్ టైం చూడడము. ఒక బాలు అన్న గారితో మాట్లాడిన ప్రతి ఒక్క సందర్భంలో నా సొంత అన్నయ్యతో మాట్లాడేంత ఫీలింగ్. ఎందుకంటే రక్- నేను మాట్లాడే ప్రతి ఒక్క అంశంలో కూడా రక్తదానం గురించి, దాని గొప్పతనం గురించి ప్రతి అనునిత్యం నాకు తెలియజేస్తున్నటువంటి బాలు అన్న గారికి ఈ ఇటువంటి గొప్ప కార్యానికి ఆహ్వానించినందుకు మన బాలు అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రక్తం రక్తం అందక ఎవరూ చనిపోకూడదు. ప్రతి ఒక్క వ్యక్తి డబ్బు సంపాదించవచ్చు, పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు, రక్త అది డబ్బును కూడా దానం చేయొచ్చు. కానీ ఒక రక్తదానం చేయాలంటే ఒక మంచి మనసు మాత్రమే ఉండాలి అని రక్తం అందక ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో అన్నయ్య మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి అఖిల భారత చిరంజీవి యువత తరపున అనునిత్యం ఎవరైతే నీడీ పీపుల్స్ ఉంటారో వారికి అత్యవసర సమయంలో రక్తదానం అందించడం మరియు బ్లడ్ క్యాంప్స్ కూడా కొన్ని ఏర్పాటు చేస్తూ, ఎందుకంటే మా ప్రాంతం అంటే కరువు ప్రాంతం. అటువంటి కరువు ప్రాంతంలో చదువుకున్న వారి సంఖ్య కూడా చాలా తక్కువ. అందులో ఇంకో విషయం ఏమిటంటే రక్తం అడగడానికి మటుకు చాలామంది ఫోన్లు చేస్తున్నా కానీ రక్తం దానం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల, ఇటువంటి రక్తదానం వాటి గొప్పతనం తెలియడం వల్ల ప్రతి ఒక్క యువతి కూడా ముందుకొచ్చి రక్తదానం చేయడం వల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయని ఇంత బ్లడ్ డోనర్స్ యంగ్ ఇండియన్ అనే స్థాపించి మాలాంటి యువత కూడా ఇటువంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు, అందుకు ఇటువంటి గొప్ప కార్యానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు చైర్మన్ బాలు అన్న గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. ఇంతటి వ్యక్తుల్ని, ఇంత గొప్ప సమాజ సేవకుల్ని నాకు ఒక స్టేజ్ మీద పరిచయం చేసినందుకు మీకు పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నాకు నేను మనం చేస్తున్నటువంటి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో నాకు అండదండగా నిలుస్తూ ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి రక్తదాతలందరికీ, నా టీం సభ్యులకు, అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర చిర రామ్ చరణ్ యువశక్తి సభ్యులందరికీ, రక్తదాతలకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ thank you so much.
తమ్ముడు మాట్లాడాలి మాట్లాడాలనుకుంటేనే చాలా బాగా మాట్లాడారు తమ్ముడు. Thank you, thank you so much sir. మీ
మన తోటి సమాజ సేవకునికి మనం ఇచ్చే గౌరవం. సో ఈ అవార్డు కార్యక్రమం అయిపోయేసరికి మీ యొక్క class please continue. Vikram Yadav, Bombay Blood Group, Maharashtra, sixty eight times blood donor. Please please come, జల్దీ ఆజియే. విక్రమ్ యాదవ్, బాంబే బ్లడ్ గ్రూప్, మహారాష్ట్ర. ఇప్పటి వరకు అందరూ ప్లీజ్ కంటిన్యూ the claps, ఎందుకంటే మన అవార్డు ఇస్తామని మీరు క్లాప్స్ కొట్టుకోకపోతే ఎవరు వచ్చి బయటకు వచ్చి తీసుకెళ్ళాలి కదా. నెక్స్ట్ తనాజీ భగవత్ యాదవ్, రాజ్గాన్, బాంబే బ్లడ్ గ్రూప్, మహారాష్ట్ర. తనాజీ భగవత్.